ఇప్పుడు ఏమంటారు, మళ్ళీ ఏదో తప్పు ఉందని మళ్ళీ కొండీలు వేసి మళ్ళీ తప్పు ఇబ్బంది అవుతుంది. మీరు కరెక్ట్ గా చూసి కరెక్ట్ గా రాయండి.
కొంచెం మీరు కరెక్ట్ రాసుకుంటారని చెప్తారు రైతులు.
మా ఏరియా రాలే
పత్రిక చూసి పోయినదే రాయరు, ఎక్స్ట్రా రాయమంటలేదు.
ముప్పై శాతం కంటే ఎక్కువ ఎవరిని నష్టం వాళ్ళు రాయాలి. మొన్న వడ్డరాళ్ళకి ఎవరిని మిగలలేక అరవై డెబ్బై శాతం పైన కిందకే లెక్క.
రావణపల్లి రాసిరా? రావణపల్లి కవర్ చేశారు సార్.
రామన్నపల్లి ఇబ్రాహిం నగర్ కింద వేసినావా, సపరేట్ రాసినావా?
రావణపల్లి రాలే సార్. రాలే, ఇంకా రావణపల్లికి రాలే. ఇక్కడ రావణపల్లికి ఎవరు సార్? రాలే సార్. రావణపల్లి రాయలేదు.
రావణపల్లి తిరగకపోతే ఎట్లా బిడ్డ?
రావణపల్లి
ఎక్కువ పోయినాయి, ఉండేదే ఎక్కువ ఈడ రావణపల్లి.
కూరగాయలు రావణపల్లి మిర్చి వేయనాయి సార్.
ఆ మిర్చి కూరగాయలు హార్టికల్చర్ సపరేట్ రాయింది, వరి సపరేట్. ఇంట్లో వరి రా- ఇది ఓన్లీ వరి. మిర్చి కూరగాయలు
ఇక్కడ కూడా మాకు కవర్ అయింది సార్. రావణపల్లి కవర్ అయింది ఇలా
మొత్తం
రావణపల్లికి చూస్తే అంటున్నా. రావణపల్లికి ఎవరు రాలేదు సార్ ఎవరు?
ఉండి ఇవాళ రేపు తిరిగి ఉంది. అవసరమైతే ఇంకొక ఏఈఓ నీ చేయండి. ఒక్కడు అందడు అనుకుంటే వేరే వాళ్ళని ఒకళ్ళిద్దరిని ఇచ్చి మనిషికో దిక్కు రాపి రాపిచ్చి ఒక్క రైతు కూడా మిస్ కాకుండా హార్టికల్చర్ కూడా మిస్ కాకుండా చేయండి.
ఇంతకుముందు కూడా లేదు సార్.
ఒక్క రైతు మిస్ అయినా మాకు చెడ్డ పేరు వస్తుంది, మీరు చేయంగా మాకు చెడ్డ పేరు వస్తుంది. ఒక్క రైతు కూడా మిస్ కాకుండా చూసుకోండి. ఒక పని చేయి, నువ్వు పంపే ముంగట ఒకసారి గ్రామ పంచాయతీకి అత్తి అత్తి ఎత్తే ఏమవుతుందంటే ఏదైనా మిస్ అయినా వచ్చి ఒక పూట ఆడ కూర్చొని మీరు రాసుకోండి. వాళ్ళు లేని బదనామొద్దు. గ్రామ పంచాయతీ గోడ కట్టి తప్పుంటే కూడా చెప్తారు, రాని వాళ్ళు ఉంటే కూడా చెప్తారు. పుల్ల పుల్ల ఉంటుంది. చేపిస్తాను, నువ్వు బాధపడకు, ఏడకు.
మొలక గుచ్చ పర్సన్ చేసుడు సారు.
చెప్పిన ఇంటనే నువ్వు తీసుకుపోయి చూపి బిడ్డ.
పచ్చోట్లు కూడా
ప్రతి రైతు సెవెంటీ
runamafi అయిందా బిడ్డ? runamafi ఎంత ఉన్నది?
నీకు అప్పు
బ్యాంకులో అప్పు ఎంత తీసుకున్నావు?
సార్ నాకు రెండు ఎకరాలు నాకు రైతు బంధు వాళ్ళు ఇంతవరకు. మా ఇప్పుడు గుట్టాలు ఉన్నది ఒక అరవై ఎకరాలు. ఇంతవరకు వీళ్ళు అక్కడ రాలేదు.
మాట్లాడేది వైట్ రాదు.
ఓ బిడ్డ, అందరికీ చెప్తున్నారు, ఖచ్చితంగా ప్రతి రైతుని చూసి
ఈయన ఎవరన్నా ఆయన
రా, రా. మెల్ల, మెల్ల, మెల్ల.
జరుగు.
మాణిక్యానికి చెప్పుకోపోయి
గాడిగో
యా అందరికీ అందరికీ నమస్కారం. ముఖ్యంగా మొన్న ఉదయం పూట వడగళ్ల వానతో సిద్దిపేట జిల్లాలో తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఇవాళ రైతులు చాలా ఆందోళనలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పంటల బీమా చేస్తామని శాసనసభలో బడ్జెట్లో నిధులు కూడా కేటాయించి మొండిచేయి చూపింది. నిజంగా పంటల బీమా చేసుంటే ఇవాళ రైతులందరికీ మేలు జరిగేది. అసెంబ్లీలో చెప్పి బడ్జెట్లో నిధులు పెట్టి పంటల బీమా చేయకుండా రాష్ట్ర రైతాంగానికి తీవ్రంగా అన్యాయం చేసింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. పంటల బీమా బడ్జెట్లో పాస్ అయ్యి కూడా చేయకపోవడం ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పు. అందువల్ల పంటల బీమా కింద రైతులకు ఏ రకమైన సాయం అయితే అందుతుందో ఆ రకంగా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేసి రైతులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి ఈరోజు నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇప్పుడు నేను చిన్నకోడూరు మండలం ఇబ్రాహీం నగర్ గ్రామంలో ఉన్నాను. ఇక్కడ ఏ రైతును అడిగినా runamafi కాలేదని చెప్తా ఉన్నారు. అంటే కేవలం ఒక నలభై పైసలు runamafi అయింది, అరవై పైసల మందికి ఇంకా runamafi కాలేదు. రైతు బంధు గురించి మాట్లాడిస్తే ఆటాన మందికి కూడా రైతు బంధు పడలేదు, ఇంకా ఆటాన మందికి రైతు బంధు డబ్బులే రానటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఈ రకంగా ప్రభుత్వం మాటలు ఎక్కువ, రేవంత్ రెడ్డికి చేతలు తక్కువ. రేవంత్ రెడ్డికి మాటలు కోటలు దాటుతున్నాయి, runamafi అయిపోయింది అంటుండు. నేను మొన్న అసెంబ్లీలో అడిగినా, అయ్యా భట్టి విక్రమార్క గారు రండి, మా సిద్దిపేటలో ఏ ఊరికి పోదామో రండి, లేదు నీ మధిర నియోజకవర్గంలో ఏ ఊరికి రమ్మంటే వస్తా, అందరికీ runamafi అయితే నేను ముక్కు నేలకు రాస్తా, నువ్వు రాస్తావా అని అడిగిన. అసెంబ్లీలో కూర్చొని మాట్లాడుతుండ్రు తప్ప ఇవాళ గ్రామాల్లోకి వచ్చి మీరు మాట్లాడతలేరు. పాపం మా రైతుల పరిస్థితి ఏంది? ఇప్పుడు ఇక్కడ పెద్ద ఆయన కొంతం నర్సయ్య ఇలా మాట్లాడిస్తే పాపం వాళ్ళ రైతులు నాకు రైతు బంధు పడలేదు, రుణమాఫీ కాలేదు, దాని సోపతికి ఇప్పుడు వడగళ్ల వానబడి పంట అంతా కూడా నష్టమైందని చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఒక్క సిద్దిపేట జిల్లాలోనే పన్నెండు వేల ఎకరాలకు పైగా మొన్న పడ్డ వడగళ్ల వానకు నష్టం జరిగింది. గత వారం వడగళ్ల వాన పడి గత వారం దాదాపు మూడు నాలుగు వేల ఎకరాలు పోయింది. ఈ వారం పన్నెండు వేల ఎకరాలు పోయింది. అంటే రెండు కలిపితే పదహారు వేల ఎకరాలు ఒక్క సిద్దిపేట జిల్లాలో నష్టం జరిగింది. అంటే ఆరుగాలం కష్టపడి పెట్టుబడి అంతా పెట్టి చెమట చుక్కలు వాడ్చి బుక్క నోట్లకు పోయే సమయానికి పంట ఇక రేపో మాపో కోస్తమానంగా ఈ రాళ్లు పడి చాలా నష్టం జరిగింది. పాపం రైతులు చాలా దుఃఖంలో ఉన్నారు. అందువల్ల ఈ ప్రభుత్వం ఇప్పటికైనా, రేవంత్ రెడ్డి నువ్వు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టినావు, ప్రతి ఊరు దేవుడి మీద ఒట్టు పెట్టినావు, మా మెదక్ జిల్లాలో పాపన్నపేట అమ్మవారి మీద ఒట్టు పెట్టినావు, మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టినావు, వేములవాడ రాజన్న మీద ఒట్టు పెట్టినావు, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టినావు. ఒట్టు పెట్టి దేవుడి మీద ఒట్టు పెట్టి మాట తప్పితే పాపం తగులుతుంది. ఇవాళ చాలా మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఇప్పటికైనా రుణమాఫీ డబ్బులు మొత్తం విడుదల చేయాలని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నా. ఇప్పుడు నా చిన్నకోడూరు మండలం, నా నియోజకవర్గం చిన్నకోడూరు మండలంలో ఇప్పటిదాకా రుణమాఫీ అయిన రైతులు ఎంత అంటే ఐదు వేల మూడు వందల మందికి రుణమాఫీ అయింది. కానోళ్ళెందరూ అంటే ఏడు వేల మూడు వందల యాభై రెండు మందికి గాలే. అంటే ఒక్క వంతు రుణమాఫీ అయింది, రెండు వంతులు మందికి రుణమాఫీ కాలే. చేసింది ఒక వంతు, ఎగ్గొట్టింది రెండు వంతులు. దానికి రుణమాఫీ అయిపోయిందని అసెంబ్లీలో ముఖ్యమంత్రి చెప్పుడు, కాంగ్రెస్ వాళ్ళు బల్లలు కొట్టుడు. మరి రాండ్రి ఊళ్ళకి దమ్ముంటే గన్మెన్లు లేకుండా పోలీసు వాళ్ళు లేకుండా ఏ ఊరికి పోదామో చెప్పుర్రి, ఏడ రుణమాఫీ అయిందో చెప్పుర్రి. మాటలు కోటలు దాటుతున్నాయి. ఇప్పుడు నేను లెక్కలతో చెప్తున్నా, నా సిద్దిపేటలో నా నియోజకవర్గంలో చిన్నకోడూరు మండలంలో అయింది ఐదు వేల మూడు వందల మందికి, కాంది ఏడు వేల మూడు వందల యాభై రెండు మందికి. దీని మీద నేను సవాల్ చేస్తున్నా, రెడీ నేను, ఏ ఊరికి వస్తారో రాండి. రుణమాఫీ చూస్తే గిట్లా, రైతు బంధు చూస్తే గట్ల, పంటల బీమా ఎగ్గొడితివి, అన్ని మోసాలే. ఇవాళ రైతు బీమా జనరల్ ఎవరైనా రైతు చనిపోతే కేసీఆర్ ఉన్నప్పుడు వారం లోపల ఐదు లక్షలు బ్యాంకులో పడుతుండే. ఇవాళ చిన్న కోడూరులో ఇద్దరు రైతులు చనిపోయి నెల రోజులు దాటింది. నెల రోజులు దాటినా రైతు బీమా పైసలు ఇప్పటిదాకా వస్తలేవు. రైతు బీమా ఎగబెడితివి, రైతు బంధువు ఎగబెడితివి, రుణమాఫీ సగం సగం, అంత ఆగమాగం. ఏది చక్కగున్నది నీ పాలనలా? ఇవాళ ఎంతో కష్టపడి మేము కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మేము కాలువ కింద నీళ్లు తెచ్చి ఇంత పంట పండించే సమయానికి ఈ రకంగా రాళ్లు పడి ఇలా రైతులు చాలా బాధపడతా ఉన్నారు. సో నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా, ఈ రైతులందరినీ కూడా, ఇందులో రకరకాల హార్టికల్చర్ పంటలు కూడా ఉన్నాయి, మిర్చి కానీ టమాటా కానీ కూరగాయలు కానీ, వరి పంటతో పాటు హార్టికల్చర్ కూడా బాగా దెబ్బతిన్నది. ఈ రైతులందరినీ కూడా ఆదుకోవాలని, ఈ రైతులకు వచ్చే వానకాలానికి ఉచితంగా విత్తనాలు ఇవ్వాలని, ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
Sir ఒక చిన్న రాజీవ్ రావు ఎట్లయింది?
పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవన సారీ మళ్ళీ పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య గారి మృతి పట్ల బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రమైన సంతాపాన్ని వెలుబుచ్చుతా ఉన్నాం. పాపం ఆయన, ఆయన భార్య జీవితమంతా కూడా చెట్ల పెంపకం కోసం, అడవుల పెంపకం కోసం ఆయన తన జీవితాన్ని మొత్తం కూడా త్యాగం చేసినటువంటి మహనీయుడు. ఆయన ప్రతి క్షణం కూడా ఒక్కొక్క చెట్టును కూడా కాపాడడానికి ఎంతో ప్రయత్నం చేసిండ్రు. ఈ రేవంత్ రెడ్డి ఇవాళ ఏదో సంతాపం ప్రకటించినట్టున్నాడు. ఇది ఎట్లుందంటే హంతకుడే సంతాపం తెప్పినట్టున్నది. చెట్లు నరకుడు రేవంత్ రెడ్డి వంతు, చెట్లు పెట్టుడు రామయ్య వంతు. చెట్లు పెట్టి అడవులను పెంచిన రామయ్యకు ఇలా రేవంత్ రెడ్డి గారు సంతాపం చెప్తుండ్రు. ఇది ఎట్లుందంటే హంతకుడే సంతాపం చెప్పినట్టున్నది. నువ్వు హార్టికల్చర్ యూనివర్సిటీలో వంద ఎకరాల్లో ఉన్న చెట్లన్నీ నరికినవు. నిన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నూట యాభై ఎకరాల్లో చెట్లన్నీ నరికినవు. ఇవాళ డి సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది, నీకు హైకోర్టు మొట్టికాయలేసింది. కేంద్రంకేలి పర్యావరణ శాఖ అధికారులు వచ్చి ఇవాళ చాలా మంది అధికారులు నీ పుణ్యమాన్ని బలయ్యే పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ చాలా మంది నువ్వు చేసిన ఆగమాగం పనులకు, నీ తొందరపాటుకు ఇవాళ ఐఏఎస్ అధికారులు, ఐఎఫ్ఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు బలైపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ వాళ్ళు ఉద్యోగాలు పోయే పరిస్థితి ఏర్పడ్డది, వాళ్ళు జైళ్ళకు పోయే పరిస్థితి ఏర్పడ్డది. ఇది ఎవరి పుణ్యం? రేవంత్ రెడ్డి యొక్క దుందుడుకు చర్యల వల్ల, తప్పుడు పనుల వల్ల, ఆగమాగం పనుల వల్ల నీ తప్పుడుకు ఇలా అధికారులు బలైపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఇక వనజీవి రామయ్య గారికి నువ్వు సంతాపం చెప్తే నవ్వుతున్నారు. ఇవాళ పాపం రామయ్య గారు ఆయన జీవితాన్ని త్యాగం చేసిండు. నడవరాకపోయినా కూడా సైకిల్ ఎక్కి ఆయన మరి ఎన్నో విత్తనాలు చల్లుతూ, ఎక్కడ ఖాళీ స్థలం కనబడితే అక్కడ విత్తనాలు చల్లుతూ చెట్ల పెంపకం కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం మరి ఆయన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసినటువంటి మహనీయులు. వారి కుటుంబానికి, వారికి వారి మృతి పట్ల ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, నిజంగా రామయ్య గారి ఆత్మశాంతి చేకూరాలంటే ప్రతి ఒక్కరం కూడా వారిని ఆదర్శంగా తీసుకొని మొక్కలు పెంచండి, పెట్టిన మొక్కలను కాపాడండి, అడ్డదిడ్డంగా చెట్లు నరకొద్దు. చెట్లను కాపాడితేనే అవి మనను కాపాడతాయి. మంచి వర్షాలు పడాలన్నా, వడగళ్ల వానలు పడకూడదన్నా, మరి ఉష్ణోగ్రత కంట్రోల్ కావాలన్నా, భూసారాన్ని కాపాడాలన్నా చెట్టు మానవ మనుగడకు చాలా చాలా ముఖ్యమైనటువంటిది. అందరూ కూడా ఈ చెట్ల పెంపకంలో రామయ్య గారిని ఆదర్శంగా తీసుకుందాం, రామయ్య గారి బాటలో నడుద్దాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.